హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఏంటి రాజేశ్వర్ గారు ఈరోజు మీరు ఏదో వండేసినట్టున్నారని అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, నేనైతే 1 వీక్ అయిందండి మా పిల్లల కోసమని గులాబీ పువ్వులు తయారు చేశాను. అంటే రోజ్ కుకీస్ అనమాట. చాలామంది రోజ్ కుకీస్ తయారు చేసుకోవడానికి చాలా విసుగ్గా ఉంటుంది, లేట్ అయిపోతుంది అని అనుకుంటారు. ఒక్కరు చాలండి ఈ వంట చేసుకోవడానికి, పక్కన మనకు ఎవరు హెల్ప్ అవసరం లేదు. అలాంటి సింపుల్ వంటకం అంటూ ఉంటే ఈ గులాబీ పువ్వులేనండి. నాకైతే చాలా ఈజీగా అనిపిస్తుంది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను చూపిస్తాను. దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటంటే 3 పావుల మైదా పిండికి 1 పావు వరిపిండి అండి. వరిపిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే చక్కగా బియ్యాన్ని కడుక్కుని మరపట్టించుకోవాలి. అంటే 3 గ్లాసుల మైదా పిండికి 1 గ్లాసు వరిపిండి, తర్వాత 2 గ్లాసుల పంచదార, ఒక 5-6 యాలక్కాయల పౌడర్ కలుపుకోవాలండి అందులో మనం. తర్వాత ఒక పెద్ద కొబ్బరికాయతో కొబ్బరిపాలు తీసి మనం ఇందులో కలుపుకోవాలి. చాలామంది ఏంటంటే ఇందులో ఎగ్ కూడా వేస్తారు. నేనైతే మాత్రం ఇందులో ఎగ్ కానీ ఇంకేమీ వేయలేదు ఫ్రెండ్స్. ఇలా మీరు నేను చేసినట్టు చెయ్యండి, చక్కగా గులాబీ పువ్వులు ఆ గులాబీ గుత్తు నుండి ఊడొచ్చేస్తాయి. చాలా సింపుల్గా కూడా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి గులాబీ పువ్వులు అండి.
ఓకేనా ఫ్రెండ్స్?
గులాబీ పువ్వులు అంటే రోజ్ కుకీస్ అనమాట. పిండి నేను ఎలా ప్రిపేర్ చేశాను అనేది నేను మీకు వీడియోలో చెప్తాను. ప్రస్తుతానికైతే మనకి ఈజీగా గులాబీ పువ్వులు రావాలంటే ముందుగా మనం ఏంటంటే ఈ గులాబీ పువ్వు గుత్తుల్ని మనం ఇక్కడ దాకా చూపించమ్మా. గులాబీ పువ్వు గుత్తుల్ని మనం తోమకూడదండి. వంట అయిపోయిన తర్వాత చక్కగా క్లాత్తో తుడిచేసి ఒక మంచి కవర్లో ప్యాక్ చేసి ఉంచుకోవాలన్నమాట. ఆ తర్వాత మళ్ళీ అవి తుడిచేసి మనం యూజ్ చేసుకోవాలి. అలా అనుకున్నట్టయితే గులాబీ పువ్వులు బాగా వస్తాయి. తర్వాత ఆల్రెడీ నేను ఆయిల్ మరిగింది కదా, ఇప్పుడు ఇందులో నేను ఇదిగోండి వేడి చేశాను. ఒక గిన్నెలో వీలుగా నేను ఇందులో ముంచుతున్నాను. ఇది కూడా మనం సగం వరకే ముంచాలి ఫ్రెండ్స్. ఇది ఒక్క చిట్కా కనుక మనం చేసుకున్నట్టయితే చక్కగా వస్తాయి. ఇదిగోండి, ఇప్పుడు ఇది కూడా నేను ఇందులో ముంచుతున్నాను. ఓకేనా? ఏమైనా ఎక్స్ట్రాలు ఉంటే తీసేసుకోవాలి. ఈ రోజ్ కుకీస్ ఏంటంటే కొంచెం పిండితో చాలా ఎక్కువ అవుతాయండి. అంతే ఫ్రెండ్స్, చూసారు కదా, తొందరగా కలర్ మారిపోతుంది అనమాట. మారిపోయి కలరు మళ్ళీ మాడిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అందుకని మనం వెంటనే తీసేసుకోవాలి. ఇది బయటకు తీసేసాక కూడా కలర్ పెరుగుతాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా తీయాలో చూపించాను కదా. ఇంకోసారి మళ్ళీ కుకీస్ వేయడం చూపిస్తాను చూడండి. ఇది వేడెక్కింది కదా ఫ్రెండ్స్, సగం మాత్రమే ముంచాలి. ఏమైనా ఎక్స్ట్రా ఉంటే ఇలా దులిపేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా అంటే కాస్త పెద్ద కళాయి తీసుకున్నట్టయితే ఇంకా వెంటనే అయిపోతాయండి.
చాలా తొందరగా అన్నమాట.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎన్ని గులాబీ పువ్వులు అయ్యాయో. చాలా కొంచెం పిండితో చాలా ఎక్కువ అయ్యాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, మా పాప అయితే నా పక్కనే కూర్చుంది. నేను ఏం చేస్తున్నానో అలా చూస్తూ ఉందన్నమాట. నాకు సంతోషంగా అనిపించే విషయం ఏంటంటే, మనం ఏదైనా సరే ఇంట్లో పిండి వంటలు చేసామంటే పిల్లలు మన చుట్టూరా ఉంటారండి. మనం ఎప్పుడు పెడతామా అని చూస్తూ ఉంటారు. ఇది అయితే మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే చిన్నప్పుడు మేము కూడా ఇలాగే చేసేవాళ్ళమే. నేను చెప్పే టిప్స్ కానీ పాటించినట్టయితే రోజ్ కుకీస్ అయితే మాత్రం చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చూసి నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? టేస్ట్ ఎలా ఉందో మాత్రం చెప్పడం మర్చిపోకండి. చూడండి ఎంత సింపుల్గా వస్తున్నాయో. కాకపోతే ఏంటంటే ఫ్రెండ్స్, నేనైతే కాస్త చిన్న కళాయి పెట్టాను అనమాట. అలా కాకుండా ఒక పళ్ళెంలోనైనా సరే మనం చేసేసుకోవచ్చు. అలా చేసుకున్నట్టయితే ఒకే ట్రిప్కి ఒక 5-6 పువ్వులు అయిపోతాయి అన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఇంకెవరి హెల్ప్ తీసుకోకుండా చక్కగా మనమే పిండి ప్రిపేర్ చేసుకుని మనమే ఒకటి ఆయిల్లో ముంచుకోవడం, ఇంకొకటి పిండిలో ముంచడం, ఇలా చేసుకున్నట్టయితే ఒక 1 అవర్ లేదా ఒక 2 అవర్స్. చాలా సింపుల్ రెసిపీ అండి. చూస్తున్నారు కదా, చాలా ఎక్కువ వస్తాయి అన్నమాట. మనం బయట తీసుకున్నా సరే డజన్ 60 రూపాయలు అలా ఉంటుందండి. మనకి అవి ఒక డజన్ అంటే ఒక 5 నిమిషాల్లో అయిపోతాయి. ఇది చెయ్యడానికి పట్టేంత సమయం కూడా పట్టదు ఫ్రెండ్స్. తినడానికి అంత టేస్ట్గా ఉంటాయన్నమాట. ఓకేనా? ఇదిగోండి మా పాపకి ఇచ్చాను, అది ఏం చెప్తుందో వినండి ఒకసారి. తనకు కూడా బాగా నచ్చాయంట ఫ్రెండ్స్. ఎందుకంటే నేను తను చెప్పిన మాటలు అయితే నేను కట్ చేశానండి, చాలా డిస్టర్బెన్స్గా ఉండడం వల్ల. చూస్తున్నారు కదా, దాని ఫేస్ ఫీలింగ్ అయితే మీకు తెలిసే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో చేయండి.
నేను తర్వాత చెప్తాను.
ఓకేనా? Bye bye.